Nandyal news 9కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాలలో హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనంపై రోడ్డెక్కితే ఇక జేబుకు చిల్లే, హెచ్చరికలు జారీ చేసిన ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా. నంద్యాలలో టిడ్కో గృహాలకు ఆసక్తి ఉన్నవారు నమోదు చేసుకోండి, మున్సిపల్ కమిషనర్ శేషన్న వెల్లడి. నిజమైన బేస్తలకే చైర్మన్ పదవి కట్టబెట్టాలి, బొమ్మన శ్రీధర్ను బేస్త కార్పొరేషన్ చైర్మన్ పదవి నుండి తొలగించాలి, ఆంధ్రప్రదేశ్ బేస్త సంఘం జేఏసీ నాయకులు డిమాండ్. మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో కొండ చిలువ హల్చల్, భయం భయం గుప్పెట్లో గ్రామస్తులు. నంద్యాల జిల్లాలో నాన్ లేఅవుట్ ప్లాట్లను రెగ్యులరైజ్ చేసుకునేందుకు సువర్ణ అవకాశం, కుడా చైర్మన్ సోమిశెట్టి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఆర్టీసీ బస్సులో చెలరేగిన మంటలు, తప్పిన పెను ప్రమాదం, బస్సులో ప్రయాణిస్తున్న 50 మంది ప్రయాణికులు సురక్షితం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పెదవాగులో ఉప్పొంగి వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి, వాగులో కొట్టుకుపోయిన బైకులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పెస్టిసైడ్ దుకాణంలో ఆకస్మిక తనిఖీ నిర్వహించి ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్. కర్నూలు జిల్లా గోనెగండ్ల సమీపంలో విషాదం. కర్నూలు నుండి ఎమ్మిగనూరుకు వస్తున్న అంబులెన్స్ ను ఢీకొన్న కర్నూలు వైపుగా వెళ్తున్న లారీ, అంబులెన్స్ డ్రైవర్ మృతి. నంద్యాలలో హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనంపై రోడ్డెక్కితే ఇక జేబుకు చిల్లే. జిల్లా ఉన్నతాధికారులు ఆదేశాల మేరకు ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. వాహన రికార్డులు లేకపోయినా హెల్మెట్ లేకుండా వాహనాలు నడుపుతున్న వారిని అడ్డగించి జరిమానాలు విధించారు. దాదాపు హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడుపుతూ పోలీసుల తనిఖీల్లో పట్టుబడగా అపరాధ రుసుము విధించారు. హెల్మెట్ లేకుండా వాహనాలు నడుపుతున్న వ్యక్తులను ఆపి వారికి ట్రాఫిక్ నిబంధనలు, హెల్మెట్పై అవగాహన కలిగించారు. మా కోసం కాదు, నీ కోసం, నీ పిల్లల కోసం, మీ కుటుంబం కోసం హెల్మెట్ ధరించండి, సురక్షితంగా ఇంటికి వెళ్ళండి అంటూ వాహనదారులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా మాట్లాడుతూ వాహనాలు నడిపేవారు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, లేని పక్షాన భారీ జరిమానా వేయడం జరుగుతుందని, యాక్సిడెంట్లో చాలా మంది చనిపోతున్నారని, హెల్మెట్ ఉంటే ప్రాణాలకు రక్షణగా ఉంటుందని, ఒక్కసారి మీ కుటుంబం గురించి ఆలోచించండి, మీరు క్షేమంగా ఉంటే మీ కుటుంబం క్షేమంగా ఉంటుంది. అదేవిధంగా బైక్ కొనే ముందు షోరూంలో 2 హెల్మెట్లు తీసుకోవాలని వారు ఉచితంగా ఇస్తున్నారని, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ పోలీసుల నిబంధనలను పాటించాలని, లేని పక్షాన అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
హెల్మెట్ పెట్టుకోవాలి. చుట్టుపక్కల పల్లెల నుంచి వచ్చే వాళ్ళు కూడా హెల్మెట్ పెట్టుకోవాలా. హెల్మెట్ అనేది మీ ప్రాణాలను కాపాడుతుంది.
అంతే తప్ప మీ మెడకు కానీ మీకు కానీ బరువు ఏం కాదు. ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి, మహానంది నుంచి, తిమ్మంపల్లి నుంచి, అక్కడి నుంచి, అది కోడూరు నుంచి అంతా వస్తా ఉన్నారు. ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయో రోజు చూస్తా ఉన్నారు. హెల్మెట్ ఉండడం వలన చాలా మంది ప్రాణాలు కాపాడబడ్డాయి. మీరు కావాలంటే దాంట్లో యాక్సిడెంట్ల గురించి యూట్యూబ్ లో చూడండి. హెల్మెట్లు ఉంటే ఎంతమంది ప్రాణాలు కాపాడుకున్నారు అనేది తెలుసు. మీ పైన ఆధారపడి ఉంది. మీరు క్షేమంగా పని మీద బయటకు వచ్చినప్పుడు క్షేమంగా ఇంటికి వెళ్ళిపోవాలా, అంతే తప్ప దెబ్బలు తగిలించుకొని మీరు యాక్సిడెంట్లు చేసి మీరు యాక్సిడెంట్లకు గురయ్యి అనవసరంగా హాస్పిటల్స్ లో చేరిపోయి ఇటువంటి ప్రమాదాలకు గురి కాకుండా మీరు హెల్మెట్లు ధరించాలా. నిర్లక్ష్యంగా బండి నడవద్దండి, నిదానంగా పోండి. ఒక్క నిమిషము స్లోగా పోయినంత మాత్రాన మీకు వచ్చే నష్టం ఏం లేదు. సినిమాల కాడ ఓపెనింగ్ రోజు గంటలు గంటలు పొద్దున రాత్రి 1 గంట నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు టికెట్ల కోసం నిలబడుకొని ఉంటారు. తర్వాత గుళ్ళకు పోయినప్పుడు నిలబడుకొని ఉంటారు గంటలు గంటలు. తర్వాత ఏదన్నా పని మీద బయటికి పోయినా గంటలు గంటలు అవసరం పడితే వెయిట్ చేస్తారు. డాక్టర్ దగ్గరికి పోయినా కూడా మినిమం ఒక అర్ధ గంట వెయిట్ చేయాలా. ఒక్క నిమిషం రోడ్డు మీద పోయేటప్పుడు ఒక నిమిషం ఆగితే ముందర పోయే బండి వెళ్ళిపోతుంది, తర్వాత మీరు సేఫ్ గా వెళ్ళిపోవచ్చు. ఓవర్ స్పీడ్ అనేది మీకు డేంజరు, అది తెలుసుకోండి. క్షేమంగా పోండి, లాభంగా ఇంటికి రండి.
నంద్యాలలో టిడ్కో గృహాలకు ఆసక్తి ఉన్నవారు నమోదు చేసుకోవాలని నంద్యాల మున్సిపల్ కమిషనర్ శేషన్న పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక మున్సిపాలిటీ కార్యాలయంలో విలేకరి సమావేశంలో కమిషనర్ శేషన్న మాట్లాడుతూ టిడ్కో గృహాలకు ఎవరైనా కానీ ఆసక్తి ఉంటే నమోదు చేసుకోవాలని, త్వరలో వారికి గృహాలు పంపిణీ చేయడం జరుగుతుందని, ప్రభుత్వ ఆదేశాల మేరకు పేదవాడి కల ఇల్లు కట్టించుకోవాలని, అటువంటి వారి కోసం టిడ్కో గృహాల కొరకు నమోదు చేసుకోవాలని తెలిపారు.
ప్రజలందరికీ నమస్కారం. మన పట్టణంలో హౌసింగ్కి సంబంధించి రెండు పథకాలు ఉన్నాయి. టిడ్కో పథకం ఒకటి, హౌసింగ్ సైట్ సంబంధించిన పథకం. టిడ్కో సంబంధించి మనకు 3 లొకేషన్స్లో ఐలూరుమెట్ట, ఎస్ఆర్బిసి కాలనీ, నందమూరి నగరు ఈ ఏరియాల్లో టిడ్కో హౌసింగ్ కాలనీస్ ఉన్నాయి. 10,000 గృహాల వరకు శాంక్షన్ అయినాయి. ఇందులో ఇంకా ఒక 1020 గృహాల వరకు వేకెన్సీస్ ఉన్నాయి. అందువల్ల ఆసక్తి కలిగినటువంటి వాళ్ళు, అర్హత కలిగినటువంటి వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్స్ కాల్ఫర్ చేస్తూ ఉన్నాం. 300 SFT ఉన్నాయి, కొన్ని 365 SFT ఉన్నాయి, 430 SFT ఉన్నాయి. సో వీటికి ఎవరైనా కానీ మాకు ఆ యొక్క గృహం కావాలి, టిడ్కో గృహం కావాలనుకున్న వాళ్ళు అప్లై చేయాల్సి వారిని కోరుతున్నాం. సో అప్లై మీరు మీ యొక్క అప్లికేషన్లు మీ యొక్క సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ప్లానింగ్ సెక్రటరీకి ఇస్తే కనుక వాటికి సంబంధించినటువంటి ఆధారు, రైస్ కార్డు, ఇతర ఇన్కమ్ సర్టిఫికేట్ ఇలాంటి పారామీటర్స్ ఏవైతే ఉన్నాయో ఈ 6 రకాల పారామీటర్స్ పెట్టాం. సో అవన్నీ కూడా ఎంక్లోజ్ చేసి సచివాలయాలకి ఇస్తే కనుక ఆ అప్లికేషన్ కూడా క్రోడీకరించి ఆన్లైన్లో అప్లై చేస్తాం. ఎలిజిబిలిటీ ఉంటే కనుక సో వారందరికీ కూడా యొక్క టిడ్కో ఎలిజిబిలిటీ ప్రకారంగా శాంక్షన్ చేయడం అవుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించుకొని ఈ విషయంలో అర్హత ఉన్న వాళ్ళు అప్లై చేయాలని కోరుతున్నాం.
నిజమైన బెస్తలకే బేస్త కార్పొరేషన్ చైర్మన్ పదవి కట్టబెట్టాలని, బొమ్మన శ్రీధర్ను బేస్త కార్పొరేషన్ చైర్మన్ పదవి నుండి తొలగించాలని ఆంధ్రప్రదేశ్ బేస్త సంఘం జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం నంద్యాల పట్టణం ఉదయానంద లాడ్జి సమావేశ హాలులోని నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సైకం రాజశేఖర్, జాతీయ మత్స్యకార సంఘ రాష్ట్ర అధ్యక్షులు మోసా అప్పలరాజు, బేస్త కార్పొరేషన్ మాజీ డైరెక్టర్లు లక్ష్మీనారాయణ, చంద్రశేఖరు, రాయలసీమ జిల్లాల బేస్త సంఘం అధ్యక్షులు గగ్గిర వెంకటరమణ, నంద్యాల జిల్లా అధ్యక్షులు సుబ్బయ్య, అనంతపురం జిల్లా అధ్యక్షులు రమణ, డాక్టర్ శ్రీనివాసులు, సూర్యనారాయణ తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత టీడీపీ కూటమి ఎన్నికల్లో బేస్త సామాజిక వర్గం పెద్ద సంఖ్యలో పాల్గొని వారి గెలుపుకు కృషి చేశారని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బేస్తలకు అన్యాయం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాయలసీమ జిల్లాల్లోని బేస్తలు అధికంగా ఉన్నారని, కానీ బేస్త కార్పొరేషన్ చైర్మన్ వారికి ఇవ్వకుండా బేస్త కులం కాని బొమ్మను శ్రీధర్కు ఇవ్వటం ఎంతవరకు సమంజసమని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి నిలదీశారు. బేస్తలకు న్యాయం జరగకుంటే రాష్ట్ర వ్యాప్తంగా బేస్తలను ఏకం చేసి విజయవాడలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని వారు పేర్కొన్నారు. బేస్త సామాజిక వర్గంలోని 14 కులాలు ఉన్నాయని, అటువంటి వారెవరికీ పదవులు ఇవ్వకుండా నకిలీ సర్టిఫికెట్ తీసుకుని వచ్చిన బొమ్మను శ్రీధర్కు ఎలా కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇస్తారని ప్రశ్నించారు.
మన స్థానం ఏముంది? ఒక్కడి అది చెప్తే యువగళంలో పోయి నువ్వేంటి పోయి టీడీపీలో మాట్లాడుతున్నావు, నువ్వు మా దగ్గర వచ్చి కూర్చుంటావు కదా అంటారు. సో వీళ్ళ దగ్గర రిప్రజెంటేషన్ ఇస్తే అంటే పవన్ కళ్యాణ్ దగ్గర మాట్లాడినాం, లోకేష్ నాయుడు దగ్గరికి పోయినాం, అయ్యా మా పరిస్థితి ఇది పోవాల్సి వచ్చిందంటే అందరికి మైక్ ఇస్తే మామూలుగా మాట్లాడితే వేరే ఉంటుంది. చట్టసభలో మన వాళ్ళ తరఫున మాట్లాడకపోతే మన గురించి పోయి ఇంకొక కూడా మాట్లాడేవాళ్ళు లేదా, గవర్నమెంట్ తెలియదా? ఇంత.
అందరికీ నమస్కారం. ఈరోజు బెస్తా సంఘీయుల ఆత్మీయ సమ్మేళనం నంద్యాలలో నిర్వహించడం చాలా గర్వకారణంగా ఉంది. ఈ సమావేశానికి 4 జిల్లాల నుంచి కూడా ప్రతినిధులు అందరూ హాజరయ్యారు. ముఖ్యమైన విషయం ఏమంటే ఈ యొక్క బెస్తా కార్పొరేషన్ కు చైర్మన్ గా వచ్చేసి వాటబల్య క్యాష్ తరఫున పట్టవాళ్ళకి ఇచ్చారు కాబట్టి దాన్ని నిరసనగా అతన్ని ఈ యొక్క బెస్తా కార్పొరేషన్ చైర్మన్ గా అతన్ని ఇవ్వలేదు కాబట్టి మా బెస్త సంఘీయులు అందరూ కూడా అతని నిరసనగా ఈరోజు కార్యక్రమాన్ని పాటిస్తున్నాము. దీనికి నెక్స్ట్ మళ్ళా ప్రోగ్రాము నిరసనగా విజయవాడలో కూడా ఒక గర్జన, బెస్త గర్జన ఏర్పాటు చేసి మా యొక్క బల నిరూపణ చేసుకోవాలని అందరూ పెద్దలందరూ నిశ్చయించారు. దీనికి అందరం సహకార సభ్యులందరూ కూడా 4 జిల్లాల నుంచి సహాయ సహకారాలు అందించి దాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
కుల బాంధవులకు అందరికీ నా యొక్క నమస్కారము. ముఖ్యంగా తెలియజేయడం ఏమి, రాయలసీమలో ఇప్పుడు ఉద్దేశంతో మీటింగ్ పెట్టడానికి కారణం ఏమని, బెస్త కులం వారి కాకుండా బెస్త చైర్మన్ పదవిని కట్టబెట్టినందుకు ఆ ఉద్యమ కొరకు నంద్యాల నుంచి స్టార్ట్ చేసినారు జేఏసీ వాళ్ళందరూ కలిసి. పైన నేను జేఏసీలో ఒక మెంబర్గా ఉన్నాను 14 ఉపకులాల్లో. దాని కొరకని నంద్యాలలో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాని కొరకు మాకు నంద్యాల నుంచి అందరి స్పందన బాగానే వచ్చినారు. జిల్లాల నుంచి కానీ అన్ని జిల్లాల నుంచి ప్రతి జిల్లాలలో ఇటువంటి మీటింగ్ పెట్టి మాకు రావాల్సిన బెస్తా కార్పొరేషన్ ని రద్దు చేయించి బెస్తా కార్పొరేషన్ వాళ్ళకే రావాలని, పట్టపు వాళ్ళకి కాకుండా బెస్తా కార్పొరేషన్ వాళ్ళకి బెస్తా కులం వారికి దక్కాలని మేము కోరుకుంటున్నాము. తర్వాత ఆప్కో చైర్మన్ రాయలసీమలో ఎక్కువ ఉన్నారు కాబట్టి కంపల్సరీ మనకు ఆప్కో చైర్మన్ రాయలసీమ వాళ్ళ బెస్తా వాళ్ళకే ఖచ్చితంగా 100% ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఏదన్నా ప్రభుత్వం ఏదన్నా మనకు చర్య తీసుకోకపోతే దానికి ఉద్యమంగా అందరము జత బెస్త వాళ్ళమంతా రాయలసీమ వాళ్ళమంతా కలిసి ఒక ఉద్యమంగా ఏర్పడి విజయవాడలో ఏదన్నా ధర్నా చేయడానికి కానీ ఖచ్చితంగా.
మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో కొండ చిలువ హల్చల్ చేసింది. 10 అడుగుల పైనున్న కొండ చిలువను చూసి గ్రామస్తులు భయభ్రాంతులకు గురయ్యారు. కొండ చిలువను చూసి స్నేక్ క్యాచర్కు మోహన్ కు గ్రామస్తులు సమాచారం అందించారు. స్నేక్ క్యాచర్ మోహన్ చాకచక్యంగా కొండ చిలువను పట్టుకుని సంచిలో బంధించి అడవిలో వదిలేశాడు. కొండ చిలువను అడవిలో వదిలేయడంతో గ్రామస్తులు ఊపిరి పీల్చుకున్నారు.
జనాలు గాంధీ నిదానం, జనాలు గాంధీ వీడియో తీసుకుంటా. జనాలు గాంధీ.
కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో ఎవరైతే నాన్ లే అవుట్ ప్లాట్లు వేశారో అట్టి ప్లాట్లను రెగ్యులరైజ్ చేసుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ జీవో విడుదల చేసిందని, జీవో విడుదల తేదీ నుండి 90 రోజుల పాటు నాన్ లేఅవుట్ ప్లాట్లను రెగ్యులరైజ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుందని, ఈ విషయమై కర్నూలు మరియు నంద్యాల జిల్లాలోని రెవెన్యూ డివిజన్ల వారీగా పంచాయతీ సెక్రటరీల సమావేశం నిర్వహించడం జరిగిందని, ఇందులో భాగంగానే ఈరోజు నంద్యాల డివిజన్ పరిధిలోని పంచాయతీ కార్యదర్శుల సమావేశం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణలోని హాల్ నందు నిర్వహించడం జరిగిందని కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎవరైతే నాన్ లేఅవుట్ ప్లాట్లను కొన్నారో అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వారికి కూడా ఎల్ఆర్ఎస్ స్కీమ్ సువర్ణ అవకాశమని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని, ఈ అవకాశాన్ని కూడా చేజార్చుకున్నట్లయితే అటు వారిని కనుగొని వారిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో గత ప్రభుత్వంలో 300 నాన్ లేఅవుట్ ప్లాట్లను వేసినట్లుగా గుర్తించామని, అట్టివారు తమకు తామే ముందుకు వచ్చి ప్లాట్లను రెగ్యులరైజ్ చేసుకోవాలని, లేని పక్షంలో వారి భవనాలను కూల్చివేసేందుకు కూడా అనుమతులు ఉన్నాయని అన్నారు.
All buildings except group development, high rise DTCP in case of group development and high rise buildings. ఇక్కడ మేజర్గా మనము గ్రామ పంచాయతీలకు పెట్టిన అవగాహన సదస్సు ఏంటంటే major residential building permissions of building height 10 meters height within the permissible rules in normal course అన్నప్పుడు మనం ఇచ్చే సైట్ ఏరియా బిల్డింగ్ పర్మిషన్ ఏ వంకలోనో.
ముఖ్యంగా మోసపోయి ప్రజలు ఎక్కడన్నా అనాథరైజ్గా ప్లాట్ కొన్నటువంటి ప్రజలకు కూడా నేను దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, పొరపాటు కొనింటారు, ఆ కొన్నటువంటి పొరపాటు సరిదిద్దుకోవాలంటే మీకు రాబో రోజుల్లో బిల్డింగ్లు కట్టుకునే దానికి గొప్ప అవకాశం ఇస్తున్నాం. మోసపోయినటువంటి మీరు కూడా అవకాశం మేము ఇస్తున్నాం కాబట్టి అతి తక్కువలో మీకు ఎల్ఆర్ఎస్ చేసుకునే స్కీమ్ పెట్టాము. అందుకనే దానికి సంబంధించిన రుసుము చెల్లించుకొని రెగ్యులర్ చేసుకోండి, ఇల్లు కట్టుకోండి, బ్రహ్మాండంగా జల్సాగా ఉండండి. ఇక్కడ నేనేం చెప్తున్నా అంటే డీసీ ల్యాండ్ అదే చెప్తున్నా. ఇప్పుడు కొన్ని లేఅవుట్లలో డీసీ ల్యాండ్ వేశారు, డీసీ ల్యాండ్ బయటికి వెళ్తాయి. ఇప్పుడు వక్ఫ్ బోర్డు స్థలాలు అవి కూడా ఉన్నాయి. ఇక్కడ నంద్యాల కూడా ఇప్పుడు నేను చేసిన చెప్తున్నా కదా, నంద్యాల కూడా ఉండే ఎక్కువ వక్ఫ్ బోర్డు స్థలాలు కూడా అమ్మేసినారు. ఇప్పుడు వక్ఫ్ బోర్డు స్థలం అమ్మినా, ఏ స్థలాలు అమ్మినా, ప్రభుత్వ సొమ్ము ఎవరు కాజేసినా ఈ అనాథరైజ్డ్ లేఅవుట్ రేపు మేము గుర్తుపట్టితే అన్ని బయటికి వెళ్తాయి. ఆ రోజు వక్ఫ్ బోర్డు ఎవరు ఒక నెంబర్ ఇప్పుడు 320 సరైన నెంబర్ అది, ఆ నెంబర్ కింద కాకపోతే రిజిస్టర్ ఆఫీస్ జరగదు. ఇది జరగదంటే పక్క నెంబర్ వేసి 321/2 ఏదో వేస్తాడు, మళ్ళీ దొంగ పని, అది కూడా దొంగ పనే. అంటే ఇది వాళ్ళకన్నా మా వాళ్ళే నేర్పిస్తారన్నమాట. ఈ దొంగ పని కాకుండా అవన్నీ బయటపడతాయి, వక్ఫ్ బోర్డు బయటపడతాయి, డీసీ ల్యాండ్ బయటపడతాయి. తప్పు చేసినంత పెద్ద మొగోడైనా సరే వాడిని వదిలిపెట్టమని తెలియజేస్తాం.
వారు ఏం చర్య తీసుకుంటారు సార్?
వాళ్ళు 100% దాని మీద చర్యలు ఉంటాయి. ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటాం, గుర్తించాలి కదా ముందు. అందుకని చెప్తున్నాము, దాని తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. క్రిమినల్ కేసు ఉంటుంది, ఇంకా ఏం కావాలో ఉంటాయి. ఆ బిల్డింగ్ పడగొడతాం. ఇలా కోటి రూపాయలు పెట్టి బిల్డింగ్ కడతాడు, కోటి రూపాయలు ఇలా పెట్టి బిల్డింగ్ కొట్టి ఇలా అనాథుడి కడితే వదిలిపెడతామా? ఆ కోటి రూపాయలు పోయినట్టే కదా, అదే సాల్ ఇచ్చా. అది ఇవన్నీ ఉంటాయి తీవ్రంగా.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఆర్టీసీ బస్సులో చెలరేగినటువంటి మంటలు తప్పిన పెను ప్రమాదం. బస్సులో ప్రయాణిస్తున్న 50 మంది ప్రయాణికులు సురక్షితంగా ఎమ్మిగనూరు నుండి కర్నూలుకు వెళ్తున్న ఆదోని డిపోకు చెందినటువంటి బస్సు గోనెగండ్ల దాటిన తర్వాత షార్ట్ సర్క్యూట్ వల్ల ఒకేసారి చెలరేగిన మంటలు. భయాందోళనలో బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు చాకచక్యంగా వ్యవహరించి మంటలు ఆర్పిన బస్సు డ్రైవర్లు, స్థానికులు.
నంద్యాల జిల్లా ఆత్మకూరు, కొత్తపల్లి మండలాల పరిధిలోని భవనాసి, పెద్దవాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఓవైపు వీఆర్ఎస్పీ ప్రాజెక్టు గేట్లు ఎత్తడం, మరోవైపు భారీ వర్షాలు కురుస్తూ ఉండటంతో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. ముగ్గురు యువకులు బైక్పై భవనాసి వాగు దాటే క్రమంలో నీటిలో కొట్టుకుపోతుండగా స్థానికులు కాపాడారు. బైక్ వాగులో కొట్టుకుపోయింది. విషయం తెలుసుకున్నటువంటి ఆత్మకూరు తహసీల్దారు రత్నరాధిక, సిఐ రాము భవనాసి వాగు ఉధృతిని పరిశీలించారు. ఇరు మండలాల సమీప గ్రామాల ప్రజలను అప్రమత్తం చేశారు. నీటి ప్రవాహ ఉధృతి తగ్గే వరకు ప్రజలు వాగులు దాటే సాహసం చేయొద్దని హెచ్చరించారు. భవనాసి, పెద్దవాగులు ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో సుమారుగా 40 గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. ఉప్పొంగి ప్రవహిస్తున్న ఆయా వాగుల వద్ద ప్రజలను అప్రమత్తం చేసేందుకు రెవెన్యూ సిబ్బంది ప్రత్యేక విధులు కేటాయించారు.
बोलते नहीं कहीं मर गई ना।
ఏం పోయింది? సెల్లు, బండి. కొట్టినా కొట్టినలే. ఏమేం పోయినాయి?
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పెస్టిసైడ్ దుకాణంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ ఆకస్మిక తనిఖీ నిర్వహించి రికార్డులు పరిశీలించారు. అనంతరం సబ్ కలెక్టర్, స్థానిక ఏవో శివశంకర్లు మీడియాతో మాట్లాడుతూ పంచముఖి పెస్టిసైడ్ దుకాణంలో రైతులను మోసం చేస్తూ అనుమతులు లేని బయో పురుగు మందులు అమ్ముతున్నాడని ఓ రైతు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు, కలెక్టర్ల ఆదేశాల మేరకే తనిఖీ నిర్వహించినట్టు సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ తెలిపారు. దుకాణంలోని అనుమతులు లేని 64,000 విలువ చేసే మందులున్నట్లుగా గుర్తించి సెక్షన్ 6A క్రింద కేసు నమోదు చేసినట్లుగా తెలిపారు.
చెప్పి కంప్లైంట్ వచ్చింది. దానికి సంబంధించి ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ డివిజనల్ అగ్రికల్చర్ ఆఫీసర్తో కలిపి ఈ కంప్లైంట్ అనేది రైతులు కలెక్టర్ గారికి ఇచ్చారు. ఆయన ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఫర్దర్ డీటెయిల్స్ మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ సైడ్ నుండి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
ముఖ్యంగా ఈ పంచముఖి ఫెర్టిలైజర్ షాప్ నందు తనిఖీ చేయడానికి ముఖ్య కారణము, ఒక రైతు బయో మందులు, నకిలీ మందులు అమ్ముతున్నాడనే ఫిర్యాదుతో కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారు. కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ఇప్పుడు సబ్ కలెక్టర్ గారు, నేను, డివిజనల్ అధికారి గారు వచ్చి వెరిఫై చేయడం. అందులో భాగంగా ముఖ్యంగా 6A case fertilisers అనాధికారికంగా అమ్ముతున్నారు, అవన్నీ గుర్తించడం అనేది. ఆ 6A case book చేసి కూడా జేసీ కోర్టుకు సమర్పించడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా 63,150 వరకు ఈ
కర్నూలు జిల్లా గోనెగండ్ల సమీపంలోని విషాదం. కర్నూలు నుండి ఎమ్మిగనూరుకు వస్తున్నటువంటి అంబులెన్స్ ను ఢీకొన్న కర్నూలు వైపుగా వెళ్తున్నటువంటి లారీ అంబులెన్స్ డ్రైవర్ ఖాతార్ హుస్సేన్ అక్కడికక్కడే మృతి. ప్రమాదంలోని అంబులెన్స్ డ్రైవర్ అంబులెన్స్లోనే ఇరుక్కుని పోవడంతో ఇబ్బందులు పడి డ్రైవర్ను బయటకు తీసిన స్థానికులు ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా డాక్టర్లు పరీక్షించి డ్రైవర్ ఖాతర్ హుస్సేన్ మృతి చెందాడని నిర్ధారించారు. ఘటనపై గోనెగండ్ల పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాలలో హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనంపై రోడ్డెక్కితే ఇక జేబుకు చిల్లే. హెచ్చరికలు జారీ చేసిన ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా. నంద్యాలలో టిడ్కో గృహాలకు ఆసక్తి ఉన్నవారు నమోదు చేసుకోండి. మున్సిపల్ కమిషనర్ శేషన్న వెల్లడి. నిజమైన బేస్తలకే చైర్మన్ పదవి కట్టబెట్టాలి. బొమ్మన శ్రీధర్ను బేస్త కార్పొరేషన్ చైర్మన్ పదవి నుండి తొలగించాలి. ఆంధ్రప్రదేశ్ బేస్త సంఘం జేఏసీ నాయకులు డిమాండ్. మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో కొండ చిలువ హల్చల్. భయం భయం గుప్పెట్లో గ్రామస్తులు. నంద్యాల జిల్లాలో నాన్ లేఅవుట్ ప్లాట్లను రెగ్యులరైజ్ చేసుకునేందుకు సువర్ణ అవకాశం. కుడా చైర్మన్ సోమిశెట్టి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఆర్టీసీ బస్సులో చెలరేగిన మంటలు. తప్పిన పెను ప్రమాదం. బస్సులో ప్రయాణిస్తున్న 50 మంది ప్రయాణికులు సురక్షితం. నంద్యాల జిల్లా ఆత్మకూరు పెదవాగులో ఉప్పొంగి వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వాగులో కొట్టుకుపోయిన బైకులు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పెస్టిసైడ్ దుకాణంలో ఆకస్మిక తనిఖీ నిర్వహించి ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్. కర్నూలు జిల్లా గోనెగండ్ల సమీపంలో విషాదం. కర్నూలు నుండి ఎమ్మిగనూరుకు వస్తున్న అంబులెన్స్ ను ఢీకొన్న కర్నూలు వైపుగా వెళ్తున్న లారీ, అంబులెన్స్ డ్రైవర్ మృతి. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి Nandyal news 9.